అందరికీ నమస్కారము, శుభోదయము. ఈరోజు నేను ఒక టాపిక్ మీద మాట్లాడదలుచుకున్నాను. ఆ టాపిక్ దాన్ని ఇంగ్లీష్లో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు, తెలుగులో భావోద్వేగ మేధస్సు అంటారు. ఈ కాలంలో ఇప్పటి సామాజిక పరిస్థితుల ప్రకారము వయసుతో నిమిత్తం లేకుండా భావోద్వేగ మేధస్సు అంటే ఏదన్నా ఎవరినైనా చెప్పాలా అనుకుంటే వాళ్ళకు ఉన్న నాలెడ్జ్ అంటే వాళ్ళకున్న అనుభవాన్ని కొంచెము ఎమోషనల్గా చెప్తారు. అయితే ఆ చెప్పే విధానంలో కూడా ఎలా ఉంటుందంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అయితే కొంతమంది దాన్ని సరిగ్గా తీసుకొని అర్థం చేసుకుంటే పర్వాలేదు, కానీ చాలా మటుకు ఈ భావ ఉద్వేగమైన మేధస్సును వాడినప్పుడు వాళ్ళు వెనక నుంచి ఏమనుకుంటారంటే, అరే ఈ పెద్ద ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, అనుభవం ఉండొచ్చు, పాతకాల చింతకాయ పచ్చడి, ఇప్పటి నాలెడ్జ్ పెరిగిపోయింది, మాకు చెప్పడం ఏంటి అనే ఒక దీంతో ఏమవుతుందంటే వినేవాళ్ళు తక్కువైపోతారు, ఇతరులతో మానవ సంబంధాలు తెగి తగ్గిపోతాయి. కాబట్టి మనకు భావోద్వేగ మేధస్సు ఉన్నా కానీ భావం ప్రకటనలో చాలా జాగ్రత్తగా చెప్పాలి. సామాజిక పరిస్థితులను బట్టి మన భావోద్వేగ మేధస్సును వాడుకోవాలి. జై హింద్, జై భారత్.